బంగ్లా లాన్లో సమీర కాలు కాలిన పిల్లిలా తిరుగుతోంది. చైతన్య ఆమెను చూసి కూడా ఆమెను పలకరించకుండా లోపలికి పోయి బెడ్ మీద వాలిపోయింది. ఏంటే చూసి కూడా నన్ను పలకరించకుండా వచ్చేశావు అనుకుంటూ సమీర్ వచ్చింది. బెడ్ మీద కూర్చోమని సైగ చేసి పుస్తకాన్ని సమీరకిచ్చింది చైతన్య. సమీర పుస్తకాన్ని తీసి పేజీలు తిప్పింది. సమీ, ఆ పుస్తకాన్ని ముట్టుకున్నప్పుడు నీకేం అనిపించలేదా? ఏమనిపిస్తుంది? పుస్తకం అనిపిస్తుంది. వాసన చూస్తే పేపర్ వాసన వేస్తుంది. అది కాదే, నేను చెప్పలేకపోతున్నాను. కానీ నేను ఏ వస్తువుని తాకినా నాకు దానికి సంబంధించిన గత చరిత్రంతా తెలిసినట్టు తెలిసి వెంటనే మర్చిపోతున్నాను. ఏవో వైబ్రేషన్స్, ఏవేవో ప్రకంపనాలు. అబ్బబ్బా, నీ వైబ్రేషన్స్తో చంపుతున్నావే, కాసేపు దయచేసి ఆ పిచ్చి ప్రకంపనాల ధ్యాస ఆపుదు అని పుస్తకం వైపు చూసి, అసలు నీకు ఈ పుస్తకం ఎక్కడ దొరికిందే అంది. విశ్వంలో. సమీర కోపాన్ని అభినయిస్తూ లేచిపోయింది. తల్లే, నీకో దండం పెడతాను, నన్ను వదులు, లేకపోతే నీ వైబ్రేషన్స్కి నేను వైబ్రేట్ అయిపోతాను. చైతన్య ఆమె చేయి పట్టుకుని కూర్చోబెట్టింది. జస్ట్ ఒక చిన్న రిక్వెస్ట్, ఈ పుస్తకం నువ్వు చదువుతూ ఉండు, నేను వింటాను. ఒకవేళ నిద్రపోయాననుకో లేపకు. చదువుతూ మరో పని కూడా చైనా? ఏంటి? నీ కాళ్ళు పడుతూ ఉంటాను, మరీ హాయిగా నిద్రపోతావు. హాస్యం కాదే, ఈ పుస్తకాన్ని చూడగానే నాకు ఏవేవో చిత్రమైన భావాలు కలిగాయి. నువ్వు చదువుతున్నావనుకో, నాలో శబ్దాలు కలిగించే దృశ్యాలేమిటో నీకు చెప్తాను. Just a simple experiment please. Sameera ఏమనుకుందో, సరే పవళించు అంది. సమీర పుస్తకం తీసుకుంది. ఒకసారి పేజీలన్నీ గిర్రున తిప్పింది. 620 పేజీలున్నాయి. ఏంటి ఈ 620 పేజీలు చదవాల్సిందేనా? అవసరం లేదే, నాకు నిద్ర పట్టేసినట్టు అనిపిస్తే నువ్వు చదవకు, ఆపే, నన్ను లేపకు, నువ్వు వెళ్ళిపో. సమీర మాట్లాడకుండా పుస్తకాన్ని చదవడం మొదలుపెట్టింది. మొదటి పేజీ అయినా పూర్తిగా చదవకుండానే చైతన్య నిద్రలోకి జారుకుంది. అది నిద్ర కాదు, మెలకువగానూ లేదు. పరిసరాలు తెలుస్తూనే ఉన్నాయి, తెలియడం లేదు కూడా. సమీర మాటలు వినిపిస్తున్నాయి, వినిపించడమూ లేదు. సమీర నుంచి వస్తున్న శబ్దాలు ఏవేవో ఆకారాల్ని ఏకకాలంలో అనుభవిస్తోన్న చైతన్య మనోనేత్రం ముందు సృష్టిస్తున్నాయి. చైతన్య వెనక్కి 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 కాలంలో పోతోంది. అప్పుడు ఆ కాలంలో, ఆ స్థలంలో, ఇప్పుడు ఇక్కడ ఈ కాలంలో ఉన్న చైతన్య పేరు చైతన్య కాదు, భావన. అవును, భావన. ఆ భావనకు మరో మనిషికి పెళ్ళవుతోంది. బంధుమిత్రులు, పురోహితులు, మంత్రాలు, భావన తల్లిదండ్రులు స్పష్టంగా చైతన్యకు కనిపిస్తున్నారు. వరుడి పేరు చిరంజీవి. అవును, చిరంజీవి. ఇందాక హాస్పిటల్లో 8వ నెంబర్ గది దగ్గర స్పష్టాస్పష్టంగా వినిపించిన పేరు చిరంజీవి. అవును, అతనే. భావన అని పిలుస్తున్నట్టు అనిపించింది. పెళ్ళవుతోంది. చిరంజీవి భావన మెడలో మంగళసూత్రం కట్టాడు. అక్షింతలు, బాజా భజంత్రీలు, పురోహితుని మంత్రాలు.
1907. ఈ జన్మలో ఆమె పేరు చైతన్య. క్రితం జన్మలో ఆమె పేరు భావన. క్రితం జన్మ, ఈ జన్మ, రాబోయే జన్మ అని జన్మలు అనే కంటే భూగ్రహం మీద కాలం అనే పెద్ద పొడుగాటి గీతలో ఒక చుక్క దగ్గర పుట్టి ఆ గీత మీద కొంత దూరం బతుకు ప్రయాణం చేసి మరో చుక్క దగ్గర తనువుని చాలించినప్పుడు ఈ మధ్య జరిగిన కాలపు గీతనే జన్మ అనుకుంటే సరిపోతుందేమో. ప్రతి ప్రాణికి ముఖ్యాతి ముఖ్యమైన ప్రాథమిక ప్రమాణం జీవకణం. మానవుడి మెదడులో 3000 కోట్లు, రక్తంలో 10 లక్షల కోట్ల జీవకణాలుంటాయి. వీటికి వృద్ధి క్షయాలుంటాయి. కాలంలో ప్రాణి బ్రతుకుతున్నప్పుడు ఈ జీవకణాలు క్రమేపీ క్షీణించిపోయి మనిషి మరణిస్తాడు. అయితే ఏ శక్తి ఉంటే ప్రాణి జీవించున్నట్టు, ఏ శక్తి పోతే వాడు చనిపోయినట్టు. ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది? చనిపోయాక ఎక్కడికి పోతుంది? ప్రస్తుతం చైతన్య పేరుతో ఉన్న ఆమె క్రితం కాలంలో భావన పేరుతో బతికిందని ఆమె భావం. అలానే ఆమె కలగంటోంది. భావనకి వెనకెప్పుడో జరిగిపోయిన కాలంలో ఎప్పుడూ ఒకే రకమైన కల తిరిగి తిరిగి వస్తూ ఉండేదని ఇప్పటి చైతన్య కనిపిస్తోంది. భావన తన కుటుంబంతో పాటు రెండెడ్ల బండిలో వెళుతూ ఉన్నట్టు, హోరున వర్షం కురుస్తూ ఉన్నట్టు, ఆ బండి మధ్యలో ఆగిపోయినట్టు, అక్కడో పెంకుటిల్లున్నట్టు, ఆ పెంకుటింట్లో కిరసనాయిల దీపం ముందు కూర్చుని ఒక యువకుడు చదువుకుంటున్నట్టు, అతను వీళ్ళందర్నీ చూసి సాదరంగా లోపలికి ఆహ్వానించినట్టు, పాలు కాచిచ్చినట్టు, తను అతని వైపే ఆకర్షింపబడుతూ ఉన్నట్టు, అతనికి తల్లి లేనట్టు, తండ్రి మాత్రం పల్లెల్లో ఉన్నట్టు అతను చెప్పినట్టు కలొచ్చేది. అయితే అది ఏ ఊరో, ఆ ఊరు ఈ భూగ్రహం మీద ఎక్కడుందో, అసలు ఉందో లేదో కూడా ఆమెకు తెలీదు. అతను అందంగానే ఉన్నాడు. ఎప్పుడూ చిరునవ్వే, వినయంగా మాట్లాడేవాడు. తనకి తన తల్లిదండ్రులకి అతను ఇష్టమైనట్టు, తర్వాత ఆ యువకుడికి పెళ్ళైపోయినట్టు కలొచ్చేది. పెళ్లి కలలో కనిపించకూడదంటారు. అంత ముఖ్యాతి ముఖ్యమైన ఆనందకరమైన తంతు కలలో ఎందుకు కనిపించకూడదో ఆమెకు అర్థమయ్యేది కాదు. యవ్వనం కలలో కనిపిస్తే సాంసారిక సుఖమని, పరిచయం కలగా వస్తే శాశ్వత స్నేహం, పరస్పర ప్రేమ కలగడమని, పుస్తకాలు కనిపిస్తే సుఖజీవనమని, ఇల్లు కనిపిస్తే ఆరోగ్యం శుభం అని, దీపం కనిపిస్తే దేదీప్యమానమైన భవిష్యత్తని కలలకు అర్థాలు చెప్తారు. భావన ఈ విషయాలని పుస్తకాల్లో చదివింది. ఎప్పుడో ఒకప్పుడు కలలో కనిపించిన యువకుడు తటస్థపడతాడని ఆమెకెందుకో అనిపించేది. కానీ ఎంతకాలం గడిచినా అలాంటిదేమీ ఆమె జీవితంలో సంభవించలేదు. భావన తల్లిదండ్రులు లక్ష్మీపుత్రులే కాకుండా సరస్వతి ప్రసన్నులు కూడా. ఆమె ఆ కాలంలోనే పెద్ద చదువులు చదివింది. ఆ ఊళ్ళో భావన తల్లిదండ్రులే మోతుబరులు కావడం వల్ల ఆ ఊళ్ళోనే కాకుండా ఆ చుట్టుపక్కల చాలా గ్రామాల వారికి వారి వంశం గురించి తెలుసు. వాళ్ళ వంశంలో అందరూ చదువుకున్న వాళ్ళు కావడం వల్ల భావనకు బాల్య వివాహం జరగలేదు. సంబంధాలు మాత్రం వెతికేవారు. ఒక సంబంధం తండ్రికి నచ్చితే తల్లికి నచ్చేది కాదు. తల్లికి నచ్చిన సంబంధం తండ్రి సమ్మతించేవాడు కాదు. ఇద్దరికీ నచ్చితే భావన ఒప్పుకునేది కాదు.
భావనకి వరుసకి బావైన ఒక భీమేశ్వరరావు భావన్నే పెళ్లాడతానని భీష్ముళ్లా చాలా కాలం బ్రహ్మచారిలా ఉండిపోయాడు. కానీ బ్రహ్మచారి బెండకాయ ముదిరిపోతే లాభం లేదని చెప్పి ఆ అపర భీష్ముడికి ఓ అబలతో పెళ్లి నిశ్చయం చేసేశారు. ఆ పెళ్లికి భావన ఆమె తల్లిదండ్రులు బయలుదేరారు. అప్పట్లో కూడా రైలు బళ్ళు ఈశ్రోమంటూ ఇప్పటి సగటు భారతీయుళ్లాగానే భారంగా నడిచేవి. అప్పుడు కూడా వర్షాలు కురిసేవి. అప్పటి ఆ దిక్కుమాలిన స్టేషన్కి ఇప్పటి దిక్కులేని ఈ రైల్వే స్టేషన్కి అట్టే తేడా లేదు. కాకపోతే అప్పుడు రెక్క కిందకి వాలేది, ఇప్పుడు పైకి లేస్తోంది. సిగ్నల్స్ పైకొచ్చినట్టే ప్రమాదాలు హెచ్చయ్యి జనం ప్రాణాలు పైకి పోతున్నాయి. జనం పెరగకుండా ఉండేందుకు ఇప్పుడు నిరోధులు వాడుతున్నారు. కానీ ఏ రైల్వే మంత్రిగారు యాక్సిడెంట్ల నిరోధులు వాడడం లేదు. స్టేషన్ నుంచి భావన మేనత్తగారి పల్లెటూరు 10 మైళ్లుండేదప్పుడు. ఇప్పుడు పొలిమేరలు జరిగి 8 మైళ్ళయింది. మేము పలానా బండిలో బయలుదేరొస్తున్నామని భావన తండ్రి రాసిన కార్డు ముక్క భావన చనిపోయే ముందు అందిందని పత్రికల్లో పడింది. ఉత్తరం అప్పుడు అందలేదు కాబట్టి వాళ్ళు స్టేషన్కి బళ్ళు పంపలేదు. భావన వాళ్ళు బండి దిగి బళ్ల కోసం చూసి చూసి ఓ రెండెడ్ల బండి కట్టించుకుని ఆ పల్లెటూరికి బయలుదేరారు. బండి కదలగానే ఆకాశంలో మేఘాలు కదిలాయి. బండి 3 మైళ్లు వెళ్ళగానే వర్షం కురవడం మొదలుపెట్టి 5 మైళ్లు రాగానే కుంభవృష్టయింది. అసలే అది మట్టి రోడ్డు. వరుణదేవుడికి కోపం వస్తే అది బురదగుంట అయిపోతుంది. సూర్యభగవానుడికి సరదా పుడితే ఇప్పటి ఫేస్ పౌడర్లా తయారైపోతుంది. ఇక బండి కదిలే సూచనలేవీ కనిపించలేదు. అదీగాక కాస్త దూరంలో ఒక ఏరుంది. చినుకు పడితే చాలు అది చిరునృత్యం మొదలు పెడుతుంది. కుంభవృష్టయితే శంభో శంకరుళ్ల ప్రళయనాట్యం మొదలు పెడుతుంది. ఇది అరికట్టడానికి ఆ ఏరు మీద కట్టిన చిన్న ప్రాజెక్ట్ మంత్రిగారు ప్రారంభోత్సవం చేసిన మర్నాడు కొట్టుకుపోయింది. ఆ చుట్టుపక్కల గ్రామాల టోపోగ్రఫీ భావన తల్లికి తెలుసు. అందువల్ల బండిని ఆపించేసి వర్షం తగ్గే వరకు అక్కడెక్కడైనా తల తడవకుండా ఉండడం శ్రేయస్కరం అంది. అక్కడ పెళ్లికి వెళ్ళకపోతే మీ అన్నయ్య బాధపడతాడేమో అన్నాడు భావన తండ్రి. అతను బాధపడతాడని ప్రమాదాల్ని కొని తెచ్చుకుంటామటండి అని బండి తోలే సారథితో, బాబు పక్కనే ఊరొకటుంది, అక్కడికి పోని అంది భావన తల్లి. బండి మలుపు తిరిగింది. పల్లె మొదట్లోనే ఒక పెద్ద పెంకుటిల్లు కనిపించింది. లోపల నుంచి కిరసనాయిల దీపపు కాంతి కనిపిస్తోంది. భావన ఆ పెంకుటింటిని చూసింది. అచ్చు అలాంటి పెంకుటింటినే ఆమె ఎప్పుడో ఎక్కడో చూసినట్టు గుర్తు అని అనుకుంది. ఆ ఇంటి దగ్గరకు పోని అన్నాడు భావన తండ్రి. బండి పెంకుటింటి ముందాగింది. బండివాడు దిగి తలుపులు తట్టాడు. ఓ యువకుడు తలుపు తెరిచాడు. రథసారథి విషయం చెప్పాడు. ఇలా పట్నం నుంచి పెద్దింటోరు పెళ్లికనొచ్చారు, వర్షం చంపేస్తోంది, కాసేపు తమరు వాళ్ళని ఇక్కడ ఉండనిస్తే వర్షం తగ్గగానే వెళ్ళిపోతారని చెప్పాడు. యువకుడు తల ఊపి రమ్మన్నాడు. భావన ఆమె తల్లి తండ్రి బండి దిగుతుంటే ఆ యువకుడే 2 గొడుగులు తీసుకుని వాళ్ళకి ఎదురొచ్చాడు. అంతా లోపలికి వెళ్లారు.
వాళ్ళందరూ వర్షానికి బాగా తడిసిపోయి ఉన్నారు. యువకుడు వాళ్ళకి తువ్వాళ్ళిచ్చాడు. భావనకు మరో తువ్వాలందిస్తూ ఆమెను చూస్తూ అలాగే ఉండిపోయాడు. భావన కూడా అతన్ని చూస్తూ అలానే డిటోగా ఉండిపోయింది. భావన తండ్రి తల తుడుచుకుంటూ ఉంటే ఆడాళ్ళిద్దరూ లోపల గదిలోకి వెళ్లి బట్టలు మార్చుకున్నారు. వాళ్ళు తిరిగొచ్చేలోపున ఆ యువకుడు కాఫీ కాచి తయారుగా ఉంచాడు. ఈ మధ్యలో భావన తండ్రి ఆ యువకుడి హిస్టరీ, ఆటోబయోగ్రఫీ లాగి పారేశాడు. యువకుడి పేరు చిరంజీవి. తల్లి లేదు. తండ్రి మరో పెళ్లి చేసుకున్నాడు. పక్క ఊళ్ళో వ్యవసాయం చేస్తున్నాడు. చిరంజీవి లా చదివి పట్నంలో లాయర్గా పనిచేస్తున్నాడు. అప్పుడు స్వాతంత్రోద్యమం మహా జోరుగా ఉండేది. ఒక స్వాతంత్ర యోధుణ్ణి తెల్లదొరలు నిష్కారణంగా అరెస్టు చేశారు. ఆ కేసుని చిరంజీవి టేకప్ చేశాడు. అది స్టడీ చేసేందుకు ప్రశాంతంగా ఉన్న పల్లికొచ్చి లా పుస్తకాలు చూస్తున్నాడు. చిరంజీవి ఆ వాళ్ళ తిరిగి పట్నం వెళ్ళిపోవాలి. కానీ ఎందుకో ఆగిపోయాడు. బయలుదేరుంటే వర్షంలో ఎక్కడ చిక్కుబడిపోయేవాడో. చిరంజీవి వంట ప్రయత్నం మొదలుపెట్టాడు. కానీ భావన తల్లి వారించింది. వాళ్ళు పెళ్లికని చేసి తీసుకొచ్చిన స్వీట్స్ తిన్నారు. పెంకుటిల్లైనా ఇల్లు పెద్దదిగానే ఉంది. ఒక గదిలో చిరంజీవి ఆడవాళ్ళిద్దరికీ పక్కలు వేస్తూ ఉంటే భావన తల్లి వారించింది. వద్దు బాబు, నిద్రగాని పట్టేస్తే పెళ్లి తెల్లారి 3ంటికి, సమయానికి అందుకోలేం. ఆ వర్షంలో అలానే ఆ రాత్రంతా ఆ మర్నాడు అలానే కురుస్తూ ఉంటే బావుండనిపించింది భావనకు. వాతావరణం హాయిగా ఉంది. చెట్ల మీద నుంచి నేల మీద నుంచి హోరున వీస్తున్న గాలి వింత అనుభూతుల్ని కలిగిస్తోంది. పోనీ కాసేపు రెస్ట్ తీసుకోండి, వర్షం ఆగిపోగానే వెళ్ళిపోదురుగాని అన్నాడు చిరంజీవి. భావన ఆమె తల్లి అవతల గదిలోకి వెళ్లారు. భావన తల్లి మంచం మీద ఇలా వాలగానే గాఢ నిద్రలోకి జారుకుని పెళ్లి మండపం దగ్గర తేలి అక్కడ పెత్తనం చెలాయిస్తున్నట్టు కలలు కంటోంది. తండ్రి కాపలా కూర్చున్నాడు. భావన కాదు, వర్షానికి. మీకు చదరంగం వచ్చా అని అడిగాడు చిరంజీవిని. వచ్చండి అని అబద్ధమాడేశాడు చిరంజీవి. అయితే ఇంకా చూస్తారేం, ఒక ఆట ఆడదాం రండి అని ఎగిరి గంతేసి కింద పడకుండా చెస్ బోర్డు ముందు కూలబడ్డాడు భావన తండ్రి. చదరంగంలో ఆయన యమ ఎక్స్పర్ట్ అని ఆయన భావం. చెస్ బోర్డు మీదే మయసభ సృష్టించేయగల శకుని బ్రదర్ లాంటివాడు. అయితే కూతురి భావం దగ్గర మాత్రం 4-5 ఎత్తుల్లో ఆయన పని క్లోజు. ఎలాగైనా కూతుర్ని గెలవాలనేది ఆయన జీవితాశయం. చిరంజీవి దగ్గర చదరంగం బోర్డు, పావులు మాత్రమే ఉన్నాయి. కానీ ఆ ఆట అతని బుర్రలో లేదు. కోర్టులో వాదించి వాదించి వచ్చాక ఇంట్లో ఏం తోచక ఒక్కడు బోర్డు ముందు కూలబడి ఆడుకునేవాడు. అంతకు తప్ప ఏ పావు ఎలా ఎగురుతుందో, ఎలా వెళుతుందో అతనికి కనీసపు జనరల్ నాలెడ్జ్ అయినా లేదు. అలాంటి బలహీనుడు బలవంతుడైన భావన తండ్రితో చదరంగం బోర్డు మీద యుద్ధానికి ఉపక్రమించి 10 నిమిషాల్లో 12 ఆటలు ఓడిపోయాడు. భావన తండ్రి విజయగర్వంతో ఛాతీ, తొడలు, తల వగేరా వగేరా బాధేసుకుంటున్నాడు, అరిచేస్తున్నాడు. ఈ గోలకు భావన లేచొచ్చింది. తండ్రి ఆమె వైపు చూసి, ఏమ్మా నిద్రపోలేదా అనడానికి బదులు 12 ఆటలు గెలిచేశానమ్మా అని మళ్ళీ ఛాతీ బాధేసుకోవడం మొదలుపెట్టాడు. అలాగా అన్నట్టు భావన తండ్రి పక్కన కూర్చుంది.
మళ్లీ చదరంగ సమరం మొదలైంది. ఆట క్షణంలో క్లోజ్ అయిపోయింది. 13వ ఆట కూడా తనే గెలవడంతో భావన తండ్రి ఈసారి తల పీకేసుకుని అరిచేయడం మొదలుపెట్టాడు. గదిలో పడుకున్న భావన తల్లి పెళ్లిలో తన మేనల్లుడు వధువు కాలిని గట్టిగా తొక్కేస్తే పెళ్లికూతురు హడలిపోయి భరతనాట్యం మొదలుపెట్టి అరిచేస్తుందేమోనని ఉలిక్కిపడింది. మీకు చదరంగం రాదా అంది భావన చిరంజీవి వైపు చూస్తూ. సరిగ్గా రాదండి. అయితే ఈసారి మళ్ళీ ఆడండి. భావన తండ్రికి కోపంలాంటి కోపం వచ్చింది. తన స్వంత కూతురు, తన భార్య నవమాసాలు మోసి కనిపెంచిన తన బిడ్డ శత్రుపక్షంకి హుషారివ్వడం ఆయన భరించలేకపోయాడు. చూడమ్మా భావన, ఆడుతుంది మేమిద్దరం. నువ్వు ఆయనకు సహాయం చేయడం ఇంటర్నేషనల్ రూల్స్ని అతిక్రమించడం. నేనెలా సాయం చేస్తానాన్నా, ఈసారి ఆడండి, ఊరికే చూస్తూ ఉంటా అంది. సరిగ్గా భావన ఆడినట్టే చిరంజీవి ఆడి ఐదో ఎత్తులో ఆట కట్టించేశాడు. తండ్రి కోపంగా కూతురు వైపు చూశాడు. నువ్వు ఆయనకు సైగ చేసి చెప్పావు కదూ? రామరామ, ఒట్టు, నేనేం చెప్పలేదు నాన్నా. చెప్పావు, లేకపోతే గుర్రాన్ని బోర్డు మీద గాడిదలా ఎంతవరకు గెంతించిన మనిషి నన్ను, నా అంత ఆటగాణ్ణి 5 ఎత్తుల్లో నీలాగే ఎలా ఆట కట్టించేశాడు? ఏమో, నాకు అనుమానంగా ఉంది. నువ్వు సైగ చేసి చెప్పేసి ఉంటావు. సరే అయితే నేను వెళ్ళిపోతాను అని భావన గదిలోకి వెళ్ళిపోయింది. తలుపులు వేసుకుంది. కానీ నిద్రపోవడం లేదు. ఆమె మనసంతా చిరంజీవి మీద, అతని ఆట మీద ఉంది. తిరిగి ఆట మొదలైంది. కానీ చిత్రం, 5 ఎత్తుల్లోనే మళ్లీ చిరంజీవి ఆయన ఆటను కట్టించేశాడు. భావన తండ్రి ఆట మీద ఎంత కేంద్రీకరించి ఆడుతున్నా ఓడిపోతూనే ఉన్నాడు. చిరంజీవి 8 ఆటలు గెలిచేశాడు. భావన తండ్రి చిరంజీవి వైపు చిత్రంగా చూశాడు. మీకు అసలు ఆటే రాదన్నారు. వరల్డ్ ఛాంపియన్ని కాకపోయినా అంతటి వాణ్ణే. కానీ మీరు నన్నెలా ఓడించేస్తున్నారండి? నిజంగా నాకేం తెలీదండి. భావన తండ్రికి చప్పున ఏదో ఆలోచన వచ్చింది. కుర్చీలో వెనక్కి వాలి చిరంజీవి వైపు చిత్రంగా చూశాడు. చిరంజీవి గారు, మీరసలు మా అమ్మాయి ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచే గెలిచేస్తున్నారు. మా అమ్మాయి ఏదో మంత్రం వేసేసి ఉంటుంది. తండ్రినైనా నాకు సాయం రాకుండా మీకు సహాయం చేసిందంటే మరి అదేంటో చెప్పలేను. మీ ఇద్దరి మధ్య మాకు అర్థం కాని ఏదో అనుబంధం ఏర్పడి ఉండాలి, అవునా అన్నాడాయన చిరునవ్వు నవ్వుతూ. అలా నవ్వుతూ నవ్వుతూ ఆవులిస్తూ చదరంగం బోర్డు మీదే నిద్రపోయాడు. తెల్లవారినా ఇంకా వర్షం తగ్గలేదు. ఉదయం 4 గంటలకే చిరంజీవి ఆ కుమ్మరిస్టులో బయటికి వెళ్లి రోడ్లన్నీ ఎలా ఉన్నాయో చూసొచ్చాడు. బయటకు కొంత దూరం వెళ్ళేటప్పటికీ ఒక పెద్ద చెట్టు కూలి పడిపోయింది. అదృష్టవశాత్తు అతని మీద పడలేదు. ఎక్కడా నేలనేది కనుచూపు మేరలో కనిపించడం లేదు. ఏరు పొంగిపోయి చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ జలమయం చేసి పారేసింది. వందల కొద్దీ చెట్లు కూలిపోయాయి. ఎందరు చచ్చిపోయారో తెలీదు.
ఈ వర్షం ఇంకా ఎన్ని దినాలు ఇలా కురుస్తూ ఉంటుందో తెలీదు. అకస్మాత్తుగా వచ్చిన అపరిచితులైన అతిథుల గురించి కాదు చిరంజీవి బాధ, వాళ్ళకి సరైన అతిథి మర్యాదలు జరుగుతాయో లేదో అని. ఆ వర్షంలోనే తడుచుకుంటూ పని మనిషి ఇంటికి వెళ్ళి వీలైనంత త్వరగా రమ్మనమని చెప్పొచ్చాడు. ఇంటికి రాగానే గుమ్మంలోనే నిలబడి ఎదురు చూస్తోంది భావన. ఆమెను చూసి గతుక్కుమన్న చిరునవ్వు నవ్వాడు చిరంజీవి. మీరప్పుడే లేచిపోయారా? ఆ, మీరిలా బయటకు వెళుతున్నారు, నాకు మెలకువ వచ్చేసింది. చప్పున బయటకొచ్చాను, మీకేదో ప్రమాదం జరగబోతుందని. చెట్టు విరిగిపడ్డం, క్షణంలో గండం తప్పడం అతనికి గుర్తుకొచ్చింది. ఈ రాబోయే ప్రమాదం గురించి ఈమెకెలా తెలిసింది? కాఫీ తాగుతారా అంది భావన. మీరు చేశారా? లేదు, రాత్రి మీరు చేసిన కాఫీ ఫ్లాస్క్లో కొంతుంది. మీరు తాగలేదా? తాగినా కొంత మిగిలింది. మీకు బెడ్ కాఫీ అలవాటుగా. ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు. మీకెలా తెలుసు? నగరంలో ఉంటున్నారుగా, అలవాటు ఉంటుందనిపించింది. నగరాల్లో ఉన్న వాళ్ళందరికీ బెడ్ కాఫీ అలవాటు ఉంటుందంటారా? కాకపోవచ్చు, కానీ మీకు మాత్రం అలవాటు అనిపించింది. ఊహించారా? ఏమో నాకే తెలీదు. ఆ విషయం ఎందుకులేండి, ఒక చిన్న రిక్వెస్ట్. ఏంటి? ఈ వర్షం ఇవాళ రేపు కూడా తగ్గేట్టు లేదు. అంతవరకు ఇక్కడ మేము ఉండడానికి నా అభ్యంతరం ఏమీ లేదు. అవును, 2 రోజుల వరకు వర్షం తగ్గదని మీరెందుకు అనుకుంటున్నారు? ఎందుకో అలా అనిపించింది. అలా 2 రోజులు ఇక్కడే ఉంటే ఏంటో చెప్పలేకపోతున్నాను. ఈ వాతావరణంలో ఏదో నిర్వచించలేని ఆనందం కలుగుతోంది. మరక్కడ పెళ్ళి ఈ పాటికి అయిపోయి ఉంటుంది. కానీ నాకెందుకో ఆ పెళ్లికి వెళ్ళి అక్కడ తిరిగే కంటే ఎక్కడుంటేనే ఏదో అనుభూతి. ఆ అనుభూతి ఏంటో సరిగ్గా ఇది అని చెప్పలేకపోతున్నాను. ఈ ఇంట్లోనే ఆ అనుభూతి కలుగుతుందంటారా? చెప్పలేను. కానీ ఇక్కడే ఎప్పుడూ ఉండిపోవాలనిపిస్తోంది. విస్తుపోతూ చూశాడు చిరంజీవి. అంటే ఈ పెంకుటింట్లో? పెంకుటిల్లు కాదు. మరి? తెలియటం లేదండి. బహుశా మిమ్మల్ని. మాట పూర్తి చేయకుండా అతని ముఖంలోకి చూసింది. నన్ను? చిరంజీవి రెట్టించి అడిగాడు. ఎక్కడో ఎక్కడో చూసినట్టు అనిపిస్తోంది. కానీ ఎక్కడా ఎప్పుడు ఎలా గుర్తురావడం లేదు. చిరంజీవి చిరునవ్వు నవ్వాడు. బహుశా కలలో చూశారేమో. భావన ఉలిక్కి పడింది. అవును, కలలోనే. వర్షం, బండి, పెంకుటిల్లు, కిరసనాయిల దీపం, యువకుడు. భావన చిరంజీవి వైపే చూస్తూ ఉండిపోయింది. ఏంటండి అలా చూస్తున్నారు? చైతన్య నోట మాట లేదు. చిరంజీవి వైపే చూస్తూ ఉంది. అవును, తన కలలో కనిపించింది ఈయనే. భావనగారు. భావన మాట్లాడలేదు. గిర్రున తిరిగి లోపలికి వెళ్ళిపోయింది. చిరంజీవికి ఆమె ప్రవర్తన ఏం అర్థం కాలేదు. భావన అన్నట్టే ఆ 2 రోజులు వర్షం తగ్గలేదు. ఆ 2 రోజుల్లో చిరంజీవికి, భావనకి, భావన తండ్రికి, తల్లికి మధ్య మరింత పరిచయం పెరిగింది. నిజానికి చిరంజీవి ఆ మూడో రోజున నగరంలో ఒక క్రిమినల్ కేసులో వాదించాల్సింది.
ఒక స్వాతంత్ర విప్లవ వీరుడు ఒక బ్రిటిష్ మెజిస్ట్రేట్ని కాల్చి చంపేశాడని అతన్ని అరెస్టు చేశారు. కానీ ఆ విప్లవ వీరుడు ఆ సమయంలో కలకత్తాలో ఉన్నాడు. ఏదో పని మీద కలకత్తా వెళ్ళిన చిరంజీవి ఒక హోటల్లో దిగాడు. అతని ఎదుట రూంలోనే ఆ విప్లవ వీరుడు ఉన్నాడు. ఇద్దరూ తెలుగువాళ్లు కావడం వల్ల పరిచయం ఏర్పడింది. అదే రోజున అదే సమయంలో అమృత్సర్లో మెజిస్ట్రేట్ని ఎవరో కాల్చి చంపేశారు. ఆ హంతకుడు ఇతనే అని బ్రిటిష్ వాళ్ళు ఇతన్ని అరెస్టు చేశారు. ఈ కేసుని చిరంజీవి చేపట్టాడు. కానీ సాక్ష్యాలన్నీ అతనికి వ్యతిరేకంగా ఉన్నాయి. చిరంజీవి ఎంత వాదించినా లాభం లేకపోయింది. ఆయనకు ఉరిశిక్ష పడదు అంది భావన ఎక్కడో చూస్తూ. మీరెలా చెప్పగలరు అని అడిగాడు చిరంజీవి. నాకు అలా అనిపిస్తోంది. మీకు చాలా పేరొస్తుంది. Thanks. నాకొచ్చే పేరు గురించి కాదు, ఒక నిర్దోషికి శిక్ష తప్పుతున్నందుకు. భావన ఎటో చూస్తూ, కానీ ఆయన బ్రతకడు అంది. అదేం? ఏమో, నాకు అలా అనిపిస్తోంది అంతే. చిరంజీవి క్షణం ఆగాడు. అతను బ్రతికినా బ్రతకపోయినా ఒక నిర్దోషిని రక్షించగలుగుతున్నాను. మీరు రక్షించడం లేదు, ఆయన రక్షింపబడాలని రాసుంది, అందువల్ల రక్షింపబడుతున్నాడు. చిరంజీవి తేలిగ్గా నవ్వేశాడు. నాకు ఈ రాతల మీద నమ్మకం లేదు. నాకు నమ్మకం లేదు. కానీ ఆయన రక్షింపబడతాడన్నారు. నాకు అలా అనిపించింది. క్షణం చిరంజీవి మాట్లాడలేదు. మీరంతగా జరగబోయేవి చెప్పేస్తున్నారే, ఒక విషయం అడగనా? అడగండి. మీరు మరోలా భావించకూడదు. భావించను, అడగండి. చిరంజీవి చాలాసేపు తటపటాయించాడు. అడగండి. మీకేం అనిపించడం లేదా? ఏంటి అనిపించడం? మనకింత పరిచయం ఏర్పడింది కదా, యాదృచ్ఛికంగా కలిసాం. ఈ పరిచయం ఎక్కడికి ఎలా దారితీస్తుంది? భావన చిరునవ్వు నవ్వింది. మీ చిరునవ్వుని అర్థం చేసుకునేంత విజ్ఞానం నాకు లేదనుకుంటానండి. మీరు లా చదివి స్వతంత్ర విప్లవ వీరుల్ని రక్షించాలని వారి తరపున వాదించేందుకు పూనుకున్నారు. అలాంటిది మీకు ఈ చిన్న విషయం అర్థం కాలేదంటే నేను నమ్ముతానని మీరెలా ఊహించుకున్నారో నాకు తెలియడం లేదు. చిరంజీవి మొదట స్టన్ అయినా తర్వాత పక్కున నవ్వేశాడు. భావన కూడా శృతి కలిపింది. వాళ్ల నవ్వులు శోభనం గదిలోనే తర్వాత పెళ్ళయ్యాక ప్రతిధ్వనించాయి.